Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లందరికీ ఇప్పుడిప్పుడే ఒక అద్దరిపోయే శుభవార్త వచ్చిందండి. వాలంటీర్లకు భారీగా జీతాలు పెంచబోతున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక మరొక పెద్ద శుభవార్త కూడా వచ్చింది. 15,000 రూపాయలు, 20,000, 25,000 రూపాయలు భారీగా పెంచనున్నట్లు కూడా తెలుస్తుంది. ఇక ఆ వివరాలు అన్ని వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ. వాలంటీర్ల ద్వారా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకాల సంక్షేమ పథకాలు గవర్నమెంట్ నుంచి మన యొక్క ఏపీలో ప్రభుత్వం అయితే ప్రవేశపెట్టిన నవరత్నాల్లో అన్ని పథకాలకు సంబంధించి అప్లై దగ్గర నుంచి వారికి అంటే వారందరి లబ్ధిదారులకు అందేలాగా చూసుకుంటుంది. చూసుకునే యొక్క చాలా చూసుకునే కార్యాచరణ అయితే వాలంటీర్లు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక శుభవార్త తీసుకొచ్చింది. వైఎస్ఆర్ ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి అయితే పనితీరును కనపరిచిన వాలంటీర్లను సత్కరించి మనకు ఏపీలో అయితే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మండల పట్టణ స్థాయిలో ఎంపిక చేసి వారికి వైఎస్ఆర్ చేయూత నియోజకవర్గానికి సంబంధించి అయితే ఉన్న స్థాయిలో 20,000కు, జిల్లా స్థాయిలో 25,000 ప్రతి నెల మంత్లీ ఒక్కొక్కరికి ఎంపిక చేస్తామని ఇప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా సేవా వజ్ర, సేవామిత్ర, సేవారత్న ఇలా అవార్డులను వాలంటీర్లకు అందిస్తున్నామని చెప్పడం జరిగింది. దానికి అనుసంధానంగానే ప్రభుత్వం అయితే ఈ విధంగా 15,000, 20,000, 25,000 ఇవ్వబోతున్నారు. ఇక ఆల్రెడీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పథకాలకు సంబంధించి అయితే మంచి పనితీరును కనబర్చి ఎవరైతే ఉంటారో అంటే ఎక్కువ మంది అంటే వాళ్ళకు 50 ఇండ్లకు వాళ్ళకి ఎక్కువగా లబ్ధి చేకూరేలాగా వాళ్ళకు అందరికీ గ్యారంటీగా అన్ని పనులు సమకూర్చి ఉంటారు. వారందరినీ ఎంపిక చేసుకొని ఇలా సత్కరించడం అయితే జరుగుతుంది. ఇది అయితే అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక అప్డేట్ తర్వాత అయితే వారికి జీతాలు కూడా పెంచే అవకాశాన్ని అయితే ఆలోచన చేస్తున్నారు. ఎందుకంటే ఎలక్షన్ల ముందు ఇప్పటికే ఆల్రెడీ 750 రూపాయలు అయితే పెంచడం జరిగింది. ఎలక్షన్ల ముందు దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు పెంచాలని ఆలోచన అయితే చేస్తున్నారు. దాదాపు 10,000 రూపాయల వరకు అయితే పెంచడం జరుగుతుంది.